Shri గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి ఇంటి మీద ఈ దేవత నీడపడింది. వచ్చేటటువంటి అక్టోబర్ ఐదవ తేదీ తర్వాత వీరి లైఫ్లో జరగబోయే అద్భుతం ఇదే. ముఖ్యంగా పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని మీరు వెంటనే చూడండి. అయితే ఇంతకీ ఈ మేషరాశి జీవితంలో ఏ దేవుడి యొక్క చూపు అనేది మీ మీద పడింది, అలాగే మీ జీవితంలో ఈ సమయంలో ఏ మార్పులు జరుగుతాయని చూద్దాం. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఎన్నో విధాలైనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో ఇప్పుడు సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో ఇప్పుడు మంచి శుభ ఫలితాలు అనేవి మీరు చూడబోతూ ఉన్నారు. వీరి లైఫ్లో ఒక అద్భుతమైతే ఈ సమయంలో జరగబోతూ ఉంది. ముఖ్యంగా ఈ అక్టోబర్ ఐదు శనివారం తరువాత రోజు నుండి కూడా వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏంటి, వీరి లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు తెలుస్తాయి మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా మేషరాశికే చెందుతారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ మేషరాశి వ్యక్తుల గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు తమ జీవితంలో ఒడిదుడుకులు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని వీళ్ళు అధిగమించడానికి ప్రతి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అవి సఫలం అవుతూ ఉంటాయి. ఈ మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా చిన్న వయసులో వీరికి కష్టాలు అనేవి అధికంగా అనుభవిస్తారు. అదేవిధంగా వీరికి యవ్వన సమయం వచ్చే వరకు వీరి కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. వారికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నిటినీ కూడా చక్కదిద్దుకుంటారు. కుటుంబ వ్యక్తుల మీద వీరికి ప్రేమాభిమానాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు భారమైనటువంటి కుటుంబ బాధ్యతల కారణంగా వీరికి ఎంతో అనుభవం అనేది వీరికి ముందుగానే ఉండిపోతుంది. ఎదుటి వ్యక్తులకు వీరు ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ని కూడా ఇతరులు పడకూడదు అని, వారు ఇబ్బందులు ఉండకూడదు అని వీరు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్లకు హెల్ప్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు వీరి యొక్క పూర్వీకుల ఆస్తుల గురించి వెయిట్ చేసి టైం అస్సలు వేస్ట్ చేసుకోరు. వీరికి సంబంధించినటువంటి ఆస్తులను కానీ, వీరికి సంబంధించినటువంటి పనులను కానీ సొంతంగా వీళ్ళే చేసుకుంటారు. వీరికి కావలసినటువంటి స్థిర చరాస్తులన్నిటినీ కూడా వీళ్ళే సొంతంగా సమకూర్చుకుంటారు. ఇటువంటి గుణాలను కలిగినటువంటి వ్యక్తులే ఈ మేషరాశి వ్యక్తులు.
ఇక ఇప్పుడు వస్తున్నటువంటి ఈ అక్టోబర్ ఐదవ తేదీ శనివారం తర్వాత ఈ మేషరాశి జీవితంలో ఒక దేవుడి యొక్క నీడ అనేది మీ మీద పడటం కారణంగా వీరికి ఎన్నో శుభ ఫలితాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. ఈ సమయం వీరికి ఎంతో అద్భుతమైనదిగా ఉండబోతూ ఉంది. వీరి యొక్క జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. ఇంతకీ ఆ దేవుడు ఎవరు? వీరి మీద అంత అదృష్టాన్ని ప్రసాదించినటువంటి భగవంతుడు ఎవరు అంటే పరమేశ్వరుడే. అవునండి, మహాశివుడి యొక్క ఆశీర్వాదం కారణంగా ఈ మేషరాశి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. ఇప్పటి వరకు వీరు పడినటువంటి ఎన్నో కష్టాల నుండి కూడా ఇప్పుడు వీళ్ళు బయటపడబోతూ ఉన్నారు. వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మేషరాశి వాళ్లకు మహాశివుడి యొక్క ఆశీర్వాదం కారణంగా వీరు జీవితం అనేది పూలబాటలో నడవబోతూ ఉంది. ముఖ్యంగా కెరియర్ పరంగా వీరికి ఆర్థిక పరంగా ఎన్నో శుభ యోగాలు అనేవి వీరు ఈ సమయంలో పొందుకోబోతూ ఉన్నారు. ఈ శుభయోగం అనేది మీరు పొందటానికి ఆ మహాశివుడి యొక్క ఆశీర్వాదం కారణమే. మీకు ఉండేటటువంటి అన్ని బాధలు, దోషాలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మీ కెరియర్కు సంబంధించి కానీ, లేదా మీ కుటుంబానికి సంబంధించింది కానీ, లేదా మీ వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయమే కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకోబోతూ ఉన్నారు. కెరియర్ పరంగా ఈ రాశి వ్యక్తులు అభివృద్ధి చెందాలని లేదా మీరు చేస్తున్న ఉద్యోగాన్ని వదిలివేసి కొత్త ఉద్యోగంలోకి మారాలి అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ సమయంలో మీకు ఎంతో అనుకూలంగా కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు కెరియర్లో మీరు ఎంతో బాగా సెటిల్ కాబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు వారి ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వచ్చే సూచనలు అనేవి బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఉద్యోగం కోసం ఎక్కడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా ఆ సమయంలో ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా శివనామస్మరణ చేసుకుంటే మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు కోరుకునే ఉద్యోగం ఈ సమయంలో మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉద్యోగం రాకపోవడంతో విసిగిపోయి ఉన్న పరిస్థితులు అన్నిటినీ కూడా మీరు ఇప్పుడు అధిగమించగలుగుతారు. ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో ఏ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగం అనేది మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఈ సమయం అనేది మీ కోరికలు నెరవేరేటటువంటి విధంగా మారబోతూ ఉంది. ఇంతవరకు ఏదైతే మీరు కోరుకున్నారో, ఆ దేవుడిని వేడుకుని పూజలు చేస్తారో ఆ పూజా ఫలితం అనేది ఈ సమయంలో మీకు ప్రాప్తించబోతూ ఉంది. ఇబ్బందులు అన్నిటినీ కూడా మీరు ఈ సమయంలో అధిగమిస్తారు. మీకు కోరుకున్న కోరికలన్నీ కూడా ఇప్పుడు నెరవేరే విధంగా సమయం అనేది అనుకూలంగా మారింది. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు మీ కుటుంబం అంతా కూడా అనుకూలంగా మారబోతూ ఉంది. కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి.
అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. మీ కుటుంబం అంతా కూడా అనుకూలంగా ప్రవర్తించబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు గతంలో మీరు ఏ పనులు అయినా మొదలుపెట్టి అందులో సక్సెస్ని చూడక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ సక్సెస్ అనేది ఇప్పుడు మీకు ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. ఈ సమయం అనేది మీదేగా చెప్పవచ్చు. మీ పనులు అనేది నెమ్మదిగా సాగుతాయి. మీ జీవితంలో ఉండే ఒడిదుడుగులన్నిటినీ కూడా మీరు ఎదుర్కొంటారు. నిలిచిపోయిన పనులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి అవుతాయి. కెరియర్లో ఎంతో ఎదుగుదలను మీరు మీ కళ్ళతోనే చూస్తారు. పని ఒత్తిడి నుండి మీరు ఈ సమయంలో బయటపడతారు. మీకు అప్పగించిన పనిని సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. దీని కారణంగా మీకు మనశ్శాంతి అనేది ఈ సమయంలో దొరుకుతుంది. మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఎప్పటి నుంచో మీరు ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇంక్రిమెంట్స్ అనేవి వచ్చేటటువంటి విధంగా కనిపిస్తుంది. కుటుంబ విషయంలో చూసినట్లయితే సంతానం అలాగే మీ జీవిత భాగస్వామితో ఇదివరకు ఉన్న సమస్యలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. అదేవిధంగా వ్యాపార విషయంలో కూడా మీ పిల్లలు మీ మాట వినకపోవడం కానీ మీ భాగస్వామితో కానీ మనస్పర్ధాలు ఏర్పడి ఉంటే గనుక అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది ఈ సమయంలో పొందుతారు. ఇక అదేవిధంగా వ్యాపారులకు మీ వ్యాపారం అనేది ఇప్పుడు మరింత విస్తరించుకోవడానికి కొత్త కొత్త అవకాశాలు అయితే మీకు లభిస్తాయి. ఇక అదేవిధంగా చిన్న చిన్న పెట్టుబడులు, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టడానికి కూడా ఈ సమయం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. కాకపోతే పెద్ద పెద్ద వెంచర్లలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం కానీ లేదా పెద్ద వ్యవహారాలలో మీరు వ్యాపారం చేయడం కానీ చేయాలి అంటే కొంతవరకు వేచి ఉండక తప్పదు. ఇక ఈ రాశి వాళ్ళు ఈ సమయంలో ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా విహారయాత్రలకు కానీ లేదా తీర్థయాత్రలు కానీ సందర్శిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులు శుభకార్యాలలో కూడా పాల్గొనే విధంగా ఈ సమయం అనేది రాబోతూ ఉంది. ఇక ఏది ఏమైనా ఈ మేషరాశి వ్యక్తులకు మహాశివుడి యొక్క ఆశీర్వాదం కారణంగా మీ జీవితం అనేది ఇప్పుడు యోగవంతంగా మారబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే కనుక మహాశివుడిని పూజించండి. ప్రతి సోమవారం మహాశివుడికి అభిషేకం చేయించండి. ఇక మీరు ఏ కొత్త పనిలే ప్రారంభిస్తూ ఉన్నా కూడా శివుడిని స్మరించండి. ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని ప్రతినిత్యం స్మరించినట్లయితే మీ జీవితం అనేది ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.